అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే, ఊరి వాళ్ళు వచ్చినప్పుడు శివ తన గదిలోకి వచ్చిన విషయం గుర్తొస్తుంది తనకి. అమ్మో బావా ప్లీజ్, ఇదంతా నాకేం నచ్చటం లేదు. నాకు నువ్వంటే ఇష్టమే కానీ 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 చెప్పమ్ము, ఆగిపోయావేం? అమృత ఏడుస్తూ చేతులు జోడించి మోకాళ్ళ మీద కూలబడింది. నన్ను క్షమించు బావా. అమృతని పైకి లేపి కన్నీళ్లు తుడిచాడు. పిచ్చి పిల్ల, నీ మనసేంటో ఆ మాత్రం తెలుసుకోలేను అనుకుంటున్నావా? అమృత ఆశ్చర్యంగా శివని చూసింది. నాకన్నీ తెలుసు. యష్ని ఇక్కడి నుంచి వెళ్లకుండా ఆపడానికే ఇదంతా. నువ్వనుకున్నట్టు మన పెళ్లి గురించి చెప్పడానికి వాళ్ళని తీసుకురాలేదు. బావా, నువ్వు చెప్పేది నిజమేనా? నిజమేరా, యష్ ఇక్కడే ఉంటాడు, నిన్ను పెళ్లి చేసుకుంటాడు. నేను చెప్పినట్టు చేయి చాలు. అమృత నవ్వుతూ శివని హత్తుకుంది. Thanks బావా. సరే సరే, అందరూ ఎదురు చూస్తున్నారు, వెళ్దాం రండి. శివ ముందుకు కదిలాడు. అమృత వెనకే వెళ్ళబోతుంటే చేయి పట్టుకున్నాడు రఘురామయ్య. ఏంటి తాతయ్య? అమ్ము తల్లి, యష్ని ఇక్కడే ఉంచాలంటే ఇదొక్కటే సరిపోదు. మరేం చేయాలి? నువ్వు కడుపుతో ఉన్నావని అందరినీ నమ్మించేయి. అప్పుడు పూర్తిగా అన్ని దారులు మూసుకుపోతాయి. అలాగే తాతయ్య. తాతయ్య రండి. ఆ వస్తున్నాంరా, పద, వాడు పిలుస్తున్నాడు. జరిగింది గుర్తు చేసుకుంటూ తనలో తానే నవ్వుకుంటుంది అమృత. శివబావా, నీకు చాలా రుణపడిపోయాను. ఇంకెవరైనా అయ్యుంటే ఖచ్చితంగా నా మీద కోపం పెంచుకునేవాళ్ళు. కానీ నువ్వు మాత్రం నా ప్రేమని నాకు ఇచ్చావు. Thanks బావా. ఇప్పటికీ నువ్వంటే నాకు ఇష్టమే బావా. నీ మరదలిగా ఎప్పటికీ నిన్ను ఆరాధిస్తూనే ఉంటాను. ఇక నుంచి నీ పెళ్లి బాధ్యత నాది. ఈ జిల్లా మొత్తం వెతికైనా సరే నీకు తగ్గ అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తాను. అమ్మో, యష్ బాబు ఉదయం నుంచి ఏమీ తినలేదు, వెళ్ళి భోజనానికి పిలుచుకురా. సుభద్ర చెప్పటంతో బాబుని ఆడుకోమని బయటికి పంపించి యష్ గదిలోకి వచ్చింది తను. కానీ అక్కడ యష్ కనిపించకపోవటంతో టెర్రస్ మీదకి వచ్చి చూసింది. పిట్టగోడ మీద కూర్చుని కనిపించాడు. దగ్గరికి వెళ్ళి పక్కనే కూర్చుంది. ఏంటి బావా, నువ్విలా తినకుండా ఆలోచించినంత మాత్రాన సమస్య తీరిపోతుందా? ఆలోచనలు కడుపు నింపవు, ఒంటరితనం మనసుని నింపలేదు. ఆ రెండు ఖాళీగా ఉంటే మనిషికి జీవితం మీద విరక్తి కలుగుతుంది. నాకు నా జీవితం మీద ఎలాంటి ఆశ లేదమ్ము. అలా అంటే ఎలా? నీ జీవితం ఇప్పుడు నీది మాత్రమే కాదు, నీ రక్తం పంచుకుపెట్టిన నీ బిడ్డది కూడా. ఆశ పెంచుకో బావా, అప్పుడే హర్ష జీవితం కూడా బాగుంటుంది. మా గురించి ఆలోచించి నీ లైఫ్ స్పాయిల్ చేసుకుంటావా? మీ గురించి కాకపోతే ఇంకెవరి గురించి ఆలోచించాలి? నాకు హర్ష భవిష్యత్తే ముఖ్యం. అరే, వాడేమైనా నీ కన్న బిడ్డ? వాడి గురించి ఎందుకు ఇంతగా తాపత్రయపడుతున్నావు? అంతకంటే ఎక్కువ. ఫూలిష్గా మాట్లాడకమ్ము. ఇప్పుడు హర్ష కోసం ఆలోచించి నా జీవితంలోకి రావాలి అనుకుంటున్నావు. కానీ భర్తగా నీకు ఎలాంటి ఆనందాన్ని ఇచ్చే పరిస్థితిలో నేను లేను. నాతో నువ్వు సంతోషంగా ఉండలేవమ్ము. నాకు అవన్నీ తెలీదు, కానీ హర్ష లేకుండా నేను ఉండలేను.
అమ్ము, ఇప్పటికే నీకు సంబంధమే లేని విషయంలో నేను దోషిని చేసి తీసుకెళ్లాను. ఇప్పుడు కూడా నీకు సంబంధం లేని హర్ష గురించి నీ లైఫ్ స్పాయిల్ చేసుకుంటుంటే నేను చూస్తూ ఊరుకోనమ్ము. అమృత కోపంగా యష్ కాలర్ పట్టుకుంది. ఏంటి సంబంధం లేదా? ఆ మాట ఎలా అనగలుగుతున్నావు బావా? హర్షకి నాకు సంబంధం లేదని ఎందుకు అనుకుంటున్నావు? ఇన్ని రోజులు మా మధ్య ఉన్న బంధం కేవలం తాత్కాలికం కాదు బావా, శాశ్వతం. ఎందుకంటే వాడు నా తోడబుట్టిన అక్క కొడుకు కాబట్టి. యష్ అయోమయంగా తన వైపు చూశాడు. ఏం మాట్లాడుతున్నావమ్ము? నిజం. వేదక్క నిజంగానే నా అక్క. మరి తన బిడ్డను అలా అనాథలా వదిలేస్తానని ఎలా అనుకుంటున్నావు? నాకు అర్థం కాలేదు. అసలు నీకు వేదకి సంబంధమేంటి? సంబంధం ఉంది బావా. మా ఇద్దరికీ తండ్రి ఒక్కరే, తల్లులు వేరు. వాట్? అమృత భుజాలు పట్టుకున్నాడు. అంటే మామయ్య? తలూపింది తను అవును అన్నట్టుగా. యష్ అయోమయంగా అక్కడే కూలబడ్డాడు. ఈ విషయం నాకు వేదక్కే చెప్పింది బావా. అక్క, నిజం చెప్పు, నువ్వు నాకు హర్షకి మాత్రమే ఎందుకు కనిపిస్తున్నావు? చెప్తానమృత, ఈ నిజం నాతో పాటే అంతమైపోతే మా అమ్మ ప్రేమకు విలువ లేకుండా పోతుంది. మా అమ్మకి నాట్యం అంటే చాలా ఇష్టం. అలా నాట్య ప్రదర్శనకి వెళ్ళినప్పుడే ఒకరితో ప్రేమలో పడింది. ఇంట్లో తన చెల్లెలి పెళ్లికి ఏర్పాట్లు చేస్తున్నారని, ఆ పెళ్ళవ్వగానే అమ్మని తీసుకువెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ప్రేమ విషయం చెప్తానని అతను చెప్పారంట. కానీ ఆ పెళ్లిలో జరిగిన కొన్ని అనుకోని సంఘటనల వల్ల ఆ కుటుంబానికి ప్రేమ వివాహం అంటే నమ్మకం పోయింది. దాంతో ఆయన ఇంట్లో తన ప్రేమ విషయం చెప్పలేకపోయారు. రోజులు గడుస్తున్న కొద్దీ అమ్మకి భయం వేసి పెళ్లి గురించి అడిగేసరికి వాళ్ళ ఇంట్లో చెప్పకుండానే అమ్మని పెళ్లి చేసుకున్నాడు. కానీ ఇంటికి తీసుకువెళ్లే ధైర్యం చేయలేకపోయాడు. ఇప్పటికే నా చెల్లెలు చేసిన పని వల్ల ఇంట్లో అందరూ బాధపడుతున్నారు. ఇప్పుడు మనం కూడా ఆయన్ని బాధ పెట్టడం కరెక్టు కాదని అమ్మకి నచ్చజెప్పి వాళ్ళ పెళ్లి విషయం ఇంట్లో తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. కానీ కొన్నాళ్ళకి వాళ్ళ నాన్నకి నిజం తెలిసిపోయింది. కొడుకు కూడా ఆయన్ని మోసం చేశాడని బాధపడి, ఆ అమ్మాయే కావాలి అనుకుంటే మా శవాలని తగలబెట్టి వెళ్ళిపో అని ఆయన చెప్పేసరికి నాన్న ఆయన మాటకి కట్టుబడి అమ్మకి దూరం అయిపోయాడు. ఆ తర్వాత మా నాన్న వాళ్ళ నాన్న చూసిన సంబంధం చేసుకున్నాడు. అమ్మకి విషయం ముందే తెలిసినా నాన్న పరువు పోగొట్టడం ఇష్టం లేక దూరంగా ఉండిపోయింది. దౌర్భాగ్యం ఏంటంటే అసలు నేను పుట్టిన విషయం కూడా ఇప్పటికీ మా నాన్నకి తెలియదు. ఆయన తన వాళ్ళతో సంతోషంగా ఉండాలని అమ్మ కడుపుతో ఉన్న సంగతి నాన్నకి తెలియనివ్వలేదు. అయ్యో సారీ అక్క, కానీ మీ నాన్న చేసింది చాలా తప్పు. తనని నమ్మి వచ్చిన మనిషిని అలా మధ్యలోనే వదిలేయడం ఎంతవరకు కరెక్ట్? ఆయన కుటుంబం గురించి ఆలోచించుకున్నాడు, కానీ కట్టుకున్న పెళ్ళాం గురించి ఆలోచించకుండా పోయాడా? చిచి, అంత ధైర్యం లేనివాడు అసలు ఎందుకు పెళ్లి చేసుకోవాలి?
నేను ఇలానే అనుకునేదానిని. కానీ అమ్మ ఏ రోజు నాన్నని నిందించలేదు. ఆయన నాతో కలిసున్నది కొన్ని రోజులే అయినా జీవితానికి సరిపడా ప్రేమని అందించాడు అని నాకు సర్ది చెప్పేది అమృత. అప్పుడే అర్థమైంది అమ్మకి నాన్నంటే ప్రాణమని. అది సరే, దీనికి నువ్వు నాకు మాత్రమే కనిపించడానికి సంబంధమేముంది? ఎందుకంటే మనిద్దరిలో ప్రవహించేది ఒకే తండ్రి రక్తం కాబట్టి. అక్క, మీ నాన్న చంద్రమే, మా నాన్న కూడా అమృత. తాతయ్య కోసం అమ్మని వదులుకున్నాడు నాన్న. అమృత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కళ్ళు తుడుచుకుంటూ యష్ వైపే చూస్తుంది. యష్ తననే చూస్తున్నాడు. తాతయ్య భయమో మొండితనమో ఈ ఇంట్లో అల్లారు ముద్దుగా పెరగాల్సిన వేదక్క అనాథలా మిగిలిపోయింది. అదే తప్పు హర్ష విషయంలో జరగకూడదని అక్క ఎంతగా ఆరాటపడిందో నాకు తెలుసు బావా. యష్ బాధగా తన వైపు చూస్తూ ఉండిపోయాడు. హర్ష నన్నే కన్నతల్లి అనుకుంటున్నాడు. వాడి నమ్మకాన్ని అలాగే ఉండనివ్వు బావా. కానీ అమ్ము. బావా, నాకు ఇష్టం లేకుండా ఈ ఇంటి నుంచి తీసుకెళ్ళావు. నన్ను తగిలించుకున్నంత ఈజీ కాదు వదిలించుకోవడం. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా హర్ష కోసం నన్ను భరించాల్సిందే. నేను హర్షని వదులుకోలేను. వాడు సంతోషంగా ఉండాలి అనుకుంటే నన్ను హర్ష తల్లి స్థానంలోనే ఉండనివ్వు. యష్ ఏమీ మాట్లాడలేదు. అమృత కిందికి వెళుతూ వెనక్కి తిరిగింది. భోజనానికి రా బావా. నాకు ఆకలిగా లేదమ్ము. సరే, నీకు ఆకలేసినప్పుడు కిందకి రా, ఇద్దరం కలిసి తిందాం. అమృత కిందకి వెళ్ళిపోయింది. కాసేపు అక్కడే ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇక అతను తినే వరకు అమృత తినదని అర్థమై కిందకి రాబోతూ హర్షని చూశాడు. రఘురామయ్య జానకమ్మలతో ఆడుతూ అల్లరి చేస్తుంటే చూడముచ్చటగా ఉంది. యష్ నవ్వుకుంటూ పక్కకి చూసేసరికి అమృత మురిపంగా హర్షనే చూస్తూ కనిపించింది. హర్ష అల్లరి చూసి తండ్రిగా అతనెంత ముచ్చట పడుతున్నాడో అమృత కూడా అంతే ముచ్చట పడుతూ కనిపించేసరికి ఆశ్చర్యం వేసింది యష్కి. జానకమ్మ హర్షని ముద్దు చేస్తూ యష్ని గమనించింది. అమ్ము, యష్ వచ్చాడు చూడు, తీసుకెళ్ళి అన్నం పెట్టు. సరే నానమ్మ, రా బావా. యష్ మౌనంగా తన దగ్గరికి వచ్చాడు. డైనింగ్ టేబుల్ వద్దని కిందే కూర్చోవటంతో అమృత కూడా సంతోషంగా యష్కి ఎదురుగా కూర్చుంది. ప్లేట్లో అన్నం వడ్డించి అతని ముందు పెట్టింది. తిను బావా, నువ్వు కూడా తిను. నీకేమైనా కావాలంటే వడ్డించాలి కదా, నేను తర్వాత తింటాలే. అవసరం లేదు, కావాలంటే అడుగుతాను, నువ్వు తిను. సరే. ఇద్దరూ భోజనం పూర్తి చేసి హర్ష దగ్గరికి వచ్చి కూర్చున్నారు. హర్ష బుజ్జి బుజ్జి కాళ్ళతో ఎగురుతూ డాన్స్ చేస్తుంటే వాణ్ణి చూసి నవ్వుకుంటున్నారు. చూసావా బావా, ఇక్కడికి వచ్చిన తర్వాత హర్ష ఎంత హ్యాపీగా ఉన్నాడో. వాడి మొహంలో ఆ సంతోషం శాశ్వతంగా ఉంటే ఇంకెంత బాగుంటుంది చెప్పు. వాడికి ఆ సంతోషాన్ని దూరం చేయొద్దు బావా.
తల తిప్పి అమృతని చూశాడు యష్. అభ్యర్థిస్తున్నట్టుగా ఉన్నాయి తన చూపులు. యష్ బాబు, వీడి అల్లరితో మాకు సమయమే తెలియడం లేదురా. అలా అని రాత్రంతా ఆడుతూ కూర్చుంటారా ఏంటి? టైం 10 దాటింది, వెళ్ళి పడుకోండి నానమ్మా. హర్ష రా నాన్న, పడుకుందు గాని. కాసేపు ఆడుకుంటానమ్మా. లేదు, చాలా లేట్ అయింది నానమ్మ, మీరెళ్ళి పడుకోండి. హర్షని తీసుకుని గదిలోకి వెళ్ళింది. బెడ్ మీద పడుకోబెట్టి జో కొడుతూ నిద్రపుచ్చేసరికి నిద్రలోకి జారుకున్నాడు. అమృత కూడా వాడి పక్కనే పడుకుంది. అమృత బయటికి వచ్చి యష్ పక్కనే కూర్చుంది. రఘురామయ్య జానకమ్మ గదిలోకి వెళ్ళిపోవడంతో యష్ ఒక్కడే ఉన్నాడక్కడ. నిద్ర రావడం లేదా బావా? అదేం లేదు. ఇప్పుడు నా దగ్గర ఆస్తి లేదు, పరపతి లేదు. ఇక్కడుండి ఏం చేయాలమ్ము? వ్యవసాయం చేయి. వాట్? వ్యవసాయమా? సరస్వతి అత్తయ్య పేరు మీద ఉన్న భూములు అలానే ఉన్నాయి. అత్తయ్య కొడుగ్గా అవి నీకేగా చెందుతాయి. ఆ భూమి చాలు బావా మనం కొత్త జీవితం మొదలు పెట్టడానికి. కానీ నాకు ఈ వ్యవసాయం పనులేమీ తెలియదు కదా. 4 రోజులు శివబావతో పాటు పొలానికి పోతే అదే అలవాటైపోతుంది. ఇది కూడా నీ బిజినెస్ లాంటిదే బావా. కాకపోతే ఇప్పటి వరకు నువ్వు నీ మెదడుకి మాత్రమే పని చెప్పేవాడివి. కానీ వ్యవసాయానికి శారీరక శ్రమ చేయాలి, అంతే తేడా. యష్ ఆలోచిస్తూ ఉండిపోయాడు. అమృత అతని చేయి పట్టుకుంది. నా వల్ల అవుతుందంటావా? నీ సామర్థ్యం మీద నాకు నమ్మకం ఉంది బావా, నువ్వు చేయగలవు. ఆ పాత జీవితంతో పాటు అలవాట్లు కూడా మార్చుకుంటే వ్యవసాయంలో నీకు పట్టు పెరుగుతుంది. సరే, అవన్నీ తర్వాత ఆలోచిద్దాం, వెళ్ళి పడుకో. సరే బావా, నువ్వు కూడా వెళ్ళు. అమృత గదిలోకి వెళ్ళిన తర్వాత తన మాటల గురించి ఆలోచిస్తూనే గదిలోకి వచ్చాడు యష్. ఒక నిర్ణయానికి వచ్చి నిశ్చింతగా బెడ్ మీద వాలిపోయాడు. హర్ష అల్లరికి ఉదయాన్నే మెలకువ వచ్చింది యష్కి. కళ్ళు తెరిచి బయటికి వచ్చాడు. కిందకి చూసేసరికి హర్ష నీళ్ల తొట్టిలో ఆడుతూ స్నానం చేయిస్తున్న అమృతని కూడా తడిపేస్తున్నాడు. వాడి అల్లరికి అమృత మురిసిపోతుందే కానీ కోపం తెచ్చుకోవటం లేదు. యష్ నవ్వుతూ కిందకి వచ్చాడు. హర్ష, ఏంటా అల్లరి? హా? పర్లేదు బావా, వాణ్ణి నేను చూసుకుంటాను గానీ నువ్వు వెళ్ళి స్నానం చేసిరా. సరే. యష్ రెడీ అయ్యి వచ్చేసరికి హర్షని రెడీ చేసి తల దువ్వుతుంది. ఇంతలో శివ అక్కడికి వచ్చాడు. వస్తూనే హర్షని చూసి నవ్వుతూ ఎత్తుకున్నాడు. అరే, మా బుల్లి యువరాజు రెడీ అయిపోయినట్టున్నాడు. హా, అయిపోయాను, మా అమ్మే రెడీ చేసింది. అందుకే ఇంత క్యూట్గా ఉన్నావు. సరే, త్వరగా టిఫిన్ చేస్తే నువ్వు నేను డాడీ పొలానికి వెళ్దాం. మరి అమ్మ? అమ్మ ఇంట్లోనే ఉంటుందిలే, మనం ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం. సరే అయితే. Good boy. అమ్ము టిఫిన్ పెట్టేయ్. రా యష్, తినేసి వెళ్దాం. ఇప్పుడు పొలానికి ఎందుకు? అమ్ము చెప్పింది నువ్వు వ్యవసాయం చేయాలి అనుకుంటున్నావంట కదా. చేయాలంటే ముందు నీకు దాని గురించి వివరాలు తెలియాలి కదా. అది కాదు, వెళ్ళిరారా. వ్యవసాయం అనేది 10 మందికి అన్నం పెట్టేదే కానీ నువ్వు చిన్నతనంగా ఫీల్ అయ్యేది ఏమీ ఉండదు. రఘురామయ్య అక్కడికి వస్తూనే చెప్పాడు. సరే తాతయ్య. టిఫిన్ చేసి హర్షని యష్ని తీసుకుని పొలానికి వచ్చాడు శివ.
తోటలో మామిడి పళ్ళు కోసి అక్కడే పంపు దగ్గర కడిగి హర్ష చేతికిచ్చాడు. హర్ష, నువ్వు తింటూ ఇక్కడే ఉండు, నేను డాడీ అలా కాస్త ముందుకెళ్ళొచ్చేస్తాం. సరే. బాబు దగ్గర పాలేరుని కాపలా పెట్టి యష్తో పాటు ముందుకెళ్ళాడు. పచ్చని పొలాలు చూస్తూ ఉంటే చాలా ఆహ్లాదంగా ఉంది యష్కి. గుండెల నిండా ఆ పైరుగాలి పీలుస్తూ ఉంటే అప్పటి వరకు పడిన టెన్షన్స్ అన్నీ మాయమైపోయినట్టుగా అనిపించింది. శివ నవ్వుతూ యష్ వైపు చూశాడు. గాలి చాలా స్వచ్ఛంగా ఉంది కదా యష్? అవును, ఈ గాలి వల్లే ఇక్కడ మనుషులు కూడా స్వచ్ఛంగా ఉంటారనుకుంటాను. అదేంటి? నేను మొదటిసారి ఇక్కడికి వచ్చినప్పుడు పల్లెటూరు మనుషులని చిన్న చులకన భావం ఉండేది. కానీ నాకు ఎదురైన పరిస్థితులను బట్టి చూస్తే పట్నం వాళ్ళకంటే ఇక్కడి మనుషులు, వాతావరణం చాలా బెటర్ అనిపిస్తుంది. పట్నమైనా పల్లెటూరైనా మంచి చెడు రెండూ ఉంటాయి యష్. నీకు ఎదురైన పరిస్థితులను బట్టి నీకు అలా అనిపిస్తుంది అంతే. కాకపోతే అక్కడి మనుషులకి వేరొకరితో మాట్లాడేంత తీరిక దొరకదు, అంతే తేడా. నిజమే కావచ్చు, కానీ నా చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రం స్వార్థంతో నిండిన మనుషులు. అలా అనే ఎందుకు అనుకుంటున్నావు? కొందరు స్వార్థంతో నీ జీవితం నాశనం చేస్తే మరికొందరు సహాయంతో నీ బిడ్డని నీకు దక్కేలా చేశారు కదా. శివ మాటలకి విశ్వ, గౌరీదేవ్ గుర్తొచ్చారు అతనికి. దేవ్ని తలుచుకోగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సారీరా, నిన్ను కూడా వదిలేసి వచ్చేశాను. కొన్ని బంధాలు మనం వదిలించుకుందామనుకున్నా కుదరదు యష్. నీ మనసుని తేలికపరుచుకో, అన్నీ సర్దుకుంటాయి. సరే, వ్యవసాయం గురించి నీకేం తెలుసు చెప్పు. నాకా? నిజం చెప్పాలంటే నాకేం తెలీదు. ఇంగ్లీష్ చదువులు తప్ప మన నేటివిటీ గురించి కొంచెం కూడా అవగాహన ఉండటం లేదు ఎవరికి. హర్షని మాత్రం మన గవర్నమెంట్ స్కూల్లోనే చదివిద్దాం. కావాలంటే పై చదువులు నీ ఇష్టం వచ్చిన చోట చదివించుకో. సరేలే, ముందు వ్యవసాయం గురించి అర్థమయ్యేలా నాలుగు ముక్కల్లో చెప్పు. అలాగే. వ్యవసాయం అంటే మన నిత్యావసర వస్తువుల్ని పండించుకోవటమే. వరి పండించడం మాత్రమే వ్యవసాయం కాదు, అందులో చాలా రకాలున్నాయి. వరి, జొన్నలు, సజ్జలు, గోధుమలు, ఇంకా కూరగాయలు, పప్పు దినుసులు, ఇలా చాలా రకాలుంటాయి. స్థలాన్ని బట్టి, నీటిని బట్టి ఒక్కో చోట ఒక్కో పంట పండుతుంది. ఫర్ సపోజ్ మనకి నీటి వనరులు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా వరినే పండిస్తాం. అలాగే కూరగాయలు కూడా. చెప్తూనే యష్ వైపు చూశాడు. ఏంటి, బోర్ కొడుతుందా? లేదు, quite interesting. You proceed. Okay. అప్పట్లో సంవత్సరానికి 3 పంటలు పండించేవారు. బట్ ఇప్పటి పరిస్థితులను బట్టి రెండే పండిస్తున్నారు. తొలకరి పంట, దాల్వా పంట, వేసవి పంట, ఇలా 3 రకాలుండేవి. హా, అప్పుడప్పుడు అమ్మ ఈ విషయాలు చెప్తూ ఉండేది, గుర్తుంది. హమ్మయ్య, పెద్దమ్మ నాకు పెద్ద భారాన్ని తగ్గించింది. యష్ నవ్వుతూ అతని వైపు చూశాడు.
తొలకరి పంట జూన్ నవంబర్ మధ్యలో పూర్తయ్యేది. దాల్వా పంట నవంబర్ మార్చ్ మధ్యలో పూర్తయ్యేది. ఇక వేసవి పంట అంటే అపరాలు పండించేవారు. అదే మినుములు, పెసలు ఇలా ఏదైనా వేరే పంట పండించేవారు. కానీ వాతావరణ మార్పుల వల్ల తొలకరి పంట ఆలస్యం అవ్వటంతో పాటు దాల్వా కూడా ఆలస్యంగా పండుతుంది. అప్పట్లో ఎండాకాలం వచ్చేసరికి వరి కోత పూర్తి చేసి అపరాలు పండించుకునేవారు. ఇప్పుడు వరి కోత మే నెల వరకు పూర్తవ్వటం లేదు. ఇంకా వేరే పంటలేం పండిస్తారు? ఐసి. కానీ శివ, ఆ పంటల కాలాన్ని బట్టే మనం ఫాలో అయితే నువ్వు చెప్పినట్టు 3 పంటలు పండించవచ్చు కదా. నిజమే, బట్ దానికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మితిమీరిన ఎండలు జూన్ జూలై వరకు ఉంటున్నాయి. వర్షాలు పడకుండా మనం ఏమీ చేయలేం కదా. నేల తడిస్తేనే పంట వేయగలం. వర్షం పడితేనే భూమికి రైతుకు పని దొరికేది. కరెక్టే. మిగిలిన 2 పంటలైనా సవ్యంగా చేతికొస్తున్నాయా అంటే అదీ లేదు యష్. కష్టపడి పండించే పంట చేతికొచ్చే సమయానికి అర్ధాంతర వర్షాల కారణంతోనూ తుఫాన్ల కారణంతోనూ చేతికి అందడం లేదు. కాలం కాని కాలంలో వర్షాలు పడితే అందరికీ పని నుంచి విశ్రాంతి దొరికిందని సంతోషపడతారేమో కానీ రైతు మాత్రం బాధపడతాడు. 6 నెలల కష్టం బూడిదలో పోసిన పన్నీరుగా మారుతుంటే ఆ రైతు గుండె ఎంత విలవిలలాడుతుందో ఆలోచించు. అందుకే ఆ రైతుల ఆత్మహత్యలు ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. పంట కోసం చేసిన అప్పు తీరక వడ్డీల కోసం వేధిస్తుంటే గత్యంతరం లేని రైతు మరణాన్ని ఆశ్రయిస్తున్నాడు. మరి గవర్నమెంట్ ఏం చేయడం లేదా? గవర్నమెంట్ నష్టపరిహారం ఇస్తుంది. కానీ మనిషి చనిపోయాక వచ్చే డబ్బెందుకు? అతని ప్రాణానికి విలువ కట్టడానికా? ఒక రైతు ప్రాణం ఖరీదు లక్షో 5 లక్షలో కాదు యష్. ఒక కుటుంబానికి అండ, అలాగే భూమిని పండించే ఒక చేయి. అక్కడ కుటుంబానికి పెద్ద దిక్కు లేకపోతే ఆ కుటుంబం ఎంత దీనస్థితిలో ఉంటుందో, పండించే రైతు లేకపోయినా భూమి అంతే దీనస్థితిలో ఉంటుంది. యష్ మౌనంగా ఉండిపోయాడు. ఇది గవర్నమెంట్ మాత్రమే చేయగలిగే పని కాదు కదా. వ్యవసాయం అనేది అందరికీ ఉపయోగపడేది, అందరి బాధ్యత కూడా. ఇక చాలే, ఎక్కువ చెప్పినా నీ బుర్ర హీటెక్కుతుంది. రేపు మిగతా విషయాలు చెప్తా. ఇంటికి వెళ్దామా? హా, చాలా టైం అయింది. హర్షకి ఆకలిస్తుందేమో, వెళ్దాం. ఇద్దరూ మాట్లాడుకుంటూ వెనక్కి వచ్చేసరికి హర్ష పాలేరు తెచ్చుకున్న క్యారేజ్ తీసి తింటూ కనిపించాడు. పాలేరేమో వద్దు అని మొత్తుకుంటున్నాడు. ఇద్దరూ నవ్వుకుంటూ హర్ష దగ్గరికి వచ్చారు. ఏం చేస్తున్నావు నాన్నా? చూడండి బాబు, నేను వద్దని చెప్తున్నా వినకుండా తినేస్తున్నాడు. ఒట్టికారం అన్నమది, కడుపు మండుతాది. మీరైనా చెప్పండి. నాకు నచ్చింది, నువ్వింటికి పో, మా అమ్మ నీకు అన్నం పెడుతుంది. ఏంటి బాబు ఇది? హర్ష, తప్పు కదా. నాకు ఆకలేసింది, మీరేమో రాలేదు, అందుకే తింటున్నా. పోనీ లేయష్. సత్యం, నువ్వింటికి రా, తినేసొద్దు. అయ్యో పర్లేదు బాబు, మా ఇంటికి పోతాలేంది. అదేం వద్దు, రమ్మంటున్నాగా. హర్షని శుభ్రం చేసి ఇంటి దారి పట్టారు. ఇంటి దగ్గరకు వచ్చేసరికి చెట్టు కింద పిల్లలు ఆడుకుంటూ కనిపించటంతో యష్ చేతిని వదిలి అటువైపు పరిగెత్తాడు. హర్ష!
ఆడుకోని యష్, పద మనం భోజనం చేసొద్దాం. సరే హర్ష, జాగ్రత్త నాన్న, ఎటూ వెళ్ళకు. సరే డాడీ. ఇద్దరూ ఇంటి లోపలికి వచ్చారు. అమృత ఎదురొస్తూ హర్ష కోసం వెతుకుతుంది. హర్ష ఎక్కడ బావా? బయట ఆడుకుంటున్నాడు. అరే టైం ఎంతైందో చూసారా? వాడికి అన్నం తినిపించాలి. వాడు తినేశాడులే అమ్ము. తినేశాడా? ఎక్కడా? పొలంలో. మన సత్యం క్యారేజీ తీసుకుని తినేశాడు. సత్యం వచ్చాడు, అన్నం పెట్టి పంపించు. మీరు కాళ్ళు చేతులు కడుక్కొని రండి. వాళ్ళు పెరటి వైపు వెళ్ళారు. సత్యం బయటే నిలబడ్డాడు. అదేంటి తాత బయటే నిలబడ్డావు, లోపలికి రా. లేదు తల్లి, అన్నం మీ క్యారేజీలో పెట్టిచ్చేయి. అరే తినేసి వెళ్ళొచ్చుగా. లేదమ్మా, మావిడకి జ్వరంగా ఉంది, కూరేమీ వండలే, ఈ అన్నం దానికి పట్టుకెళ్ళిస్తాను. అయ్యో ముందే చెప్పొచ్చుగా, ఉండు వస్తాను. లోపలికి వెళ్ళి క్యారేజ్లో అన్నం కూరలు సర్ది బయటికి వచ్చింది. ఇద్దరికీ సరిపడా పెట్టాను, తినేయండి. సాయంత్రం కూడా క్యారేజ్ పంపిస్తా, నువ్వేమీ కష్టపడమాక. నీకెందుకు తల్లి శ్రమ? శ్రమేముంది తాత, ఒంట్లో బాగోకపోతే ఒకరికొకరు సాయం చేసుకోకూడదా ఏంటి? నువ్వు త్వరగా వెళ్ళు, అవ్వ ఆకలితో ఉంటుంది. సరే తల్లి. అతను అక్కడి నుంచి వెళ్ళాక లోపలికి వచ్చి యష్కి శివకి అన్నం వడ్డిస్తుంది. ఇద్దరూ భోజనం చేసి వరండాలోనే కూర్చున్నారు. ఇంతలో బయట ఆడుతున్న పిల్లలిద్దరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. అక్కా, హర్షనెవరో ఎత్తుకుపోతున్నారు. ఏంటి? యష్, అమృత, శివ పరిగెత్తుకుంటూ రోడ్డు మీదకొచ్చేసరికి కేకే బాబుని తీసుకుని కారులో వెళ్తూ కనిపించాడు. అమృత ఏడుస్తూ యష్ వైపు చూసింది. బావా, హర్ష. ఏం కాదు, నువ్వు భయపడకమ్ము. శివ బైక్ తీసుకుని రావటంతో ఇద్దరూ బైక్ మీద కార్ని వెంబడిస్తూ వెళ్లారు. అమృత అటూ ఇటూ చూసి పక్కనే సైకిల్ కనిపించటంతో సైకిల్ తీసుకుని వాళ్ళ వెనుకే వెళ్ళింది. శివ డ్రైవ్ చేస్తూనే ఎవరికో ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఊరి పొలిమేర దాటకుండానే ఆ ఊరి కుర్రాళ్ళందరూ ఆ కార్ని అడ్డగించారు. కేకే బాబుని అడ్డం పెట్టుకుని అందర్నీ బెదిరిస్తుంటే వెనుక నుంచి కేకేని పట్టుకుని బాబుని విడిపించారు. అప్పటికే శివ, యష్ అక్కడికి చేరుకున్నారు. యష్ బాబుని ఎత్తుకొని గుండెలకి హత్తుకున్నాడు. శివన్న, ఏం చేయమంటావు వీణ్ణి? తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అప్పగించండి. సరే. యష్, ఏం కాలేదు కదా, టెన్షన్ పడకు. నేను అన్నీ వదిలేసి వచ్చినా నా గతం మాత్రం నన్ను వదలడం లేదు శివ. అలా ఏం కాదు, మేమంతా ఉన్నాం కదా. కేకేని తీసుకువెళ్తుంటే తనని పట్టుకున్న వాళ్ళని బలంగా విదిలించి పాకెట్లో గన్ తీసి హర్షకి గురిపెట్టాడు. అప్పుడే అక్కడికి వచ్చిన అమృత అది గమనించి యష్కి బాబుకి అడ్డంగా నిలబడేసరికి బుల్లెట్ తన భుజంలోకి దూసుకుపోయింది. ఊహించని పరిణామానికి బిత్తరపోయారు అందరూ. అమృత నొప్పితో అక్కడే కుప్పకూలిపోయింది. ఆ కుర్రాళ్ళందరూ కోపంతో కేకేని చుట్టుముట్టి ఇష్టం వచ్చినట్టు కుమ్మేశారు. గన్ ఎగిరి చేలలో ఎక్కడో పడిపోయింది. శివ, యష్ తనని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.